సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభైవ అధ్యాయము. తన కుమారుడు కూడా హనుమంతుని చేతిలో హతమైనాడు అన్న వార్త విన్న రావణునికి దిక్కుతోచలేదు. దుఃఖాన్ని తట్టుకోలేకపోయాడు. అయినా గుండె నిబ్బరం చేసుకున్నాడు. తన కుమారుడు ఇంద్రజిత్తును హనుమంతుని మీదకు యుద్ధానికి వెళ్ళమని ఆదేశించాడు. ఇంద్రుని జయించినవాడు ఇంద్రజిత్తు. మహాబలవంతుడు, పరాక్రమవంతుడు, వీర్యవంతుడు, ధైర్యవంతుడు, అప్పటిదాకా ఓటమి ఎరుగనివాడు. అటువంటి ఇంద్రజిత్తును హనుమంతుని మీదకు యుద్ధానికి పంపుతూ ఇంద్రజిత్తుతో ఇలా అన్నాడు రావణుడు. కుమారా, నీవు సకల అస్త్రశస్త్ర కోవిదుడువు. నీకు తెలియని అస్త్రము లేదు. నీవు దేవతలను అసురులను జయించినవాడవు. నీకు బ్రహ్మదేవుణ్ణి ఆరాధించి బ్రహ్మ వలన బ్రహ్మాస్త్రమును పొందినవాడవు. దేవేంద్రుడు, దేవతలు, మరుత్తులు ఎవరూ కూడా యుద్ధంలో నీ ముందు నిలవలేరు. ముల్లోకములలో నిన్ను ఎదిరించి గెలిచినవాడు లేడు. నీకు దేశకాలమాన పరిస్థితులను బట్టి యుద్ధం చేయడం తెలుసు. వీర్యంలో కాని, పరాక్రమంలో గాని, బుద్ధిలో కాని, బలములో కాని, అస్త్రశస్త్ర నైపుణ్యములలో కాని నీకు సాటి రాగలవాడు ముల్లోకములలో లేడు. నీకు తప్పక విజయం లభిస్తుంది. నీకు తెలిసే ఉంటుంది, ఆ వింత వానరము చేతిలో జంబుమాలి, మంత్రుల పుత్రులు ఏడుగురు, ఐదుగురు సైన్యాధ్యక్షులు మరణించారు. మన అక్షకుమారుడు కూడా మృతి చెందాడు. ప్రస్తుతం నాతో సమానమైన వాడివి నీవు మిగిలి ఉన్నావు. నీవు తొందరపడకుండా ఆ వానరుడిని బలమును పరాక్రమమును తెలుసుకుని నీ బలాన్ని శక్తిని ఉపయోగించి అతనితో యుద్ధం చెయ్యి. నా ఆశలన్నీ నీమీదే పెట్టుకుని ఉన్నాను. ఆ వానరుణ్ణి చంపి విజయుడివై తిరిగిరా. మరొక్క మాట, ఎంతమంది సైనికులు ఉన్నను ఆ వానరుని ముందు నిలవలేకపోతున్నారు. కాబట్టి ఎంతమంది సైనికులు ఉన్నారు అన్నది ముఖ్యం కాదు. బుద్ధిబలంతో పరాక్రమంతో నీ వద్ద ఉన్న అస్త్రములను శస్త్రములను సమయానుకూలంగా ప్రయోగించి ఆ వానరుణ్ణి జయించు. నేను నిన్ను నా కుమారునిగా పంపడం లేదు. యుద్ధం చేయడం రాజధర్మము. ఆ రాజధర్మం నిర్వర్తించడానికి నిన్ను పంపుతున్నాను. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని పలికాడు రావణుడు. తండ్రి మాటలను శ్రద్ధగా విన్నాడు ఇంద్రజిత్తు. తండ్రికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించాడు. సమరోత్సాహంతో తన రథాన్ని ఎక్కి యుద్ధభూమికి వెళ్ళాడు ఇంద్రజిత్తు. హనుమంతుడు ఇంద్రజిత్తు రాకను దూరం నుండే చూశాడు. ఇంద్రజిత్తు చేయుచున్న ధనుష్టాంకారమును విన్నాడు. హనుమంతుడు ఇంద్రజిత్తును చూసి తన శరీరమును పెంచాడు. పెద్దగా హుంకారం చేశాడు. ఇంద్రజిత్తు ధనుష్టాంకారం చేస్తుంటే హనుమంతుడు పెద్దగా అరుస్తున్నాడు. హనుమంతుడు ఇంద్రజిత్తు రణరంగంలోకి దిగారు. శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభైవ అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.